హైటెక్ సిటీ కూతపేట దూరంలో ఉన్న యశోద హాస్పిటల్, అదేవిధంగా సింధు హాస్పిటల్ సంబంధించినటువంటి రోడ్డు. వాహనదారులు చూడు సగం మునిగిపోతూ ఉన్నాయి. ఇది ఎక్కడో పల్లెటూరులో పోటీ నది ఒడ్డునో లేకపోతే ఊర్లలో ఉంటాయి కదా వాగులు వంకలు, అక్కడ కాదు. అంటే హైదరాబాద్ మహానగరానికి సంబంధించినటువంటి వీడియో ఇది. రోడ్డు దోగి మరమ్మతులు చేస్తామని చెప్పి నెల రోజులు అవుతూ ఉంది. ఇప్పటి వరకు వర్షాకాలం స్టార్ట్ అయింది. చూడు, అతను మునిగిపోతాడు. ఇప్పుడు అలా ఆగిపోయిందంటే బయటికి వెళ్ళదు బండి. చూడు, కారు మునిగిపోతూ ఉంది. అదే వర్షాకాలం స్టార్ట్ అయిన తరుణంలో నీళ్ళు వచ్చి మల్లుకున్నాయి. కానీ ఇప్పటి వరకు వీటిని పట్టించుకునేటువంటి నాదుడే లేడు. అంటే పాలకవర్గం ఏం చేస్తుంది, స్థానిక ఎమ్మెల్యే గారు ఏం చేస్తూ ఉన్నారు, కార్పొరేటర్ ఏం చేస్తూ ఉన్నాడు? చూడండి ఎంత ఘోరం ఇది, ఎంత ఘోరం, ఎంత ఘోరమా మరి, ఎంత ఘోరము. అందులో బండికి సంబంధించిన పార్ట్స్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సెంటర్లో నల్ల తెల్లారుతుంది చూడండి. పాపం ఆలోచిస్తారు, ఇక వీళ్ళైతే పడైపోతారా ఇంట్లో. కాబట్టి ఇట్లా రాకుండా రోడ్డునన్నా బంద్ చేయాలి, లేకపోతే వేరే ప్రత్యామ్నాయమన్నా సూచించవలసిందిగా కోరుతూ, అదేవిధంగా ప్రజల ఆవేదన ఏంటంటే రోడ్డును వెంబడే మరమ్మతులు పూర్తి చేయాలని చెప్పి కోరుతా ఉన్నారు. రోడ్డును వెంబడే రోడ్ వేసి ప్రజలకు సేవలకు తీసుకురావాలని చెప్పి అంటా ఉన్నారు. ఇక్కడ రోడ్డు కొద్దిగా అయ్యింది, ఇంకా ఈ రోడ్డు మాత్రం జాప్యం నడుస్తూ ఉంది. చూడండి, మళ్ళీ నుంచి వస్తే సముద్రం నుంచి బయటపడుతున్నాం, అరే నీ అమ్మ పెద్ద ఏదో విపత్తు నుంచి బయటకు వస్తున్నాం అన్నట్టు ఫీల్ అవుతూ ఉన్నారు. కానీ ప్రజలకు తెలియదు ఈ రోడ్డు ఎక్కడి నుంచి ఎక్కడ పోవాలనే తెలియదు. అట్లా డైరెక్ట్ హైటెక్ సిటీ నుంచి వస్తే డైరెక్ట్ రావచ్చు. ఈయనైతే మొత్తం మునిగిపోతున్నాడు పాపం. ఆ మాంజర నీళ్ళు ఇప్పుతాడు ఈయన, వాటర్ బోర్డు అయినా ఇక నీళ్ళ మునిగిపోతున్నాడు. కాబట్టి దయచేసి ఈ రోడ్డును వెంటనే పట్టించుకోవాలి, పరిశీలన చేయాలని చెప్పి మనం ప్రభుత్వాన్ని, మున్సిపల్ అధికారులను, సంబంధిత ఆఫీసులను కూడా. అగో ఈ ఆటో ఆగైపోయింది చూడగా ఆమె లేడీస్ తనలాడుతున్నారా రిటర్న్ పోదామని చెప్పి. కాబట్టి దయచేసి ఇలాంటి సమస్యలను పట్టించుకోవాలి, తక్షణమే పరిష్కరించే విధంగా ఉండాలి. అగో వాడు అయితే అలా పోయిండు. ఇంకా లోన చూడండి ఒకసారి, లోన చూడండి. ఆ లోన వెళ్ళదు ఇప్పుడు, దిగాలి ఆయన, దొబ్బాలే. చూస్తురా, దొబ్బుతున్నాడు మనోడు, కింద పడతాడు ఆడు కూడా. కాబట్టి దయచేసి ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం ప్రజలను. తెలియక వచ్చి అందులో పడిపోతూ ఉన్నారు. రాత్రి అయితే యాక్సిడెంట్ జరిగింది, అందులో విరిగిపోయినాయి పార్ట్స్లు అన్నీ కొద్దిగా తేలాడుతున్నాయి. కాబట్టి దయచేసి చూడవలసిందిగా కోరుతా ఉన్నాం ఫ్రెండ్స్.